హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి పెండింగ్ బిల్లులకు సంబంధించి పూర్తి తాజా అప్డేట్ అయితే వచ్చేసింది. ఒకసారి ఆ వివరాలు అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగులకు సంబంధించి బిల్లులు అయితే ఈ విధంగా అయితే పెండింగ్ బిల్లులకు సంబంధించి ఏవైనా ఉంటే మార్చి నెలాఖరులోపు ఈ యొక్క పెండింగ్ బిల్లులన్నీ కూడా సబ్మిట్ చేసుకోండి, క్లియర్ చేసుకోండి. ఇవి ఏవైనా పెండింగ్ బిల్లులు అప్లోడ్ ఉంటే పెట్టేసుకోండి. దానికి సంబంధించిన జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి ఈ విధంగా మనకి రావడం అయితే జరిగిందండి. ఖచ్చితంగా ఎవరికైనా పెండింగ్ బిల్లులు ఏవైనా అప్లోడ్ లేకపోయినట్లయితే ఖచ్చితంగా వాటికి సంబంధించి పూర్తిగా క్లియర్ అయితే చేసుకున్నట్లయితే వాటికి సంబంధించిన బకాయిలన్నీ కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వం చెప్పడం జరిగిందండి, మార్చిలో కొంతమేర 5,500 వరకు కూడా పెండింగ్ బకాయిలు జమ చేస్తామని చెప్పి ఎస్ఎల్ కానీ, జీపీఎఫ్ కానీ, ఏపీజీఎల్ఐ కానీ ఇవన్నీ కూడా జమ చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించి ఏవైనా పెన్షనర్స్ కానీ ఉద్యోగులకి కానీ పెండింగ్ అరియర్స్ బిల్లులు ఏవైనా అప్లోడ్ చేయనట్టయితే ఖచ్చితంగా చేసుకోండి. ఈ నెలాఖరులోపు అయితే టైం ఉందండి. ఈ నెల పూర్తయ్యేలోపు ఖచ్చితంగా సబ్మిట్ చేయాలని అయితే ఈ విధంగా మనకి మెసేజ్ అయితే వస్తుంది పేరు హెల్ప్ సైట్లో అయితే ఈ విధంగా. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఏది ఏమైనప్పటికీ కూడా పెన్షనర్లకు కానీ ఉద్యోగులకి కానీ కొంతమేర పెండింగ్ బకాయిలు ఈ మార్చిలో సంబంధించి జమ అయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయనే చెప్పవచ్చండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.